minapappu తో చేసుకునే ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని తీసుకొని వచ్చాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకోవడం కూడా ఎంతో సులువు, చాలా తొందరగా అయిపోయే రెసిపీ. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కానీ ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. Healthy recipe, tasty recipe. తప్పకుండా వీడియో చివరి వరకు చూసేయండి. ఈ రెసిపీకి బెస్ట్ కాంబినేషన్ కొబ్బరి చట్నీని కూడా చూపించాను. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు వరకు మినప్పప్పుని తీసుకొని వన్ అవర్ పాటు నానబెట్టుకొని తీసుకుంటున్నాను. వన్ అవర్ కంటే ఎక్కువైనా నానబెట్టుకోవచ్చు, కానీ తక్కువ మాత్రం నానబెట్టుకోకూడదు. వన్ అవర్ ఖచ్చితంగా నానబెట్టుకొని ఉండాలి. అప్పుడే మినప్పప్పు మెత్తబడుతుంది, తొందరగా నలుగుతుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకొని కొద్దిగా వాటర్ని వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎక్కడ బరకగా లేకుండా మంచిగా మిక్సీ పట్టేసుకున్న ఈ మినప్పప్పు పేస్ట్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. మరీ లూజ్గా అవ్వనివ్వకుండా పిండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేను మినపప్పు ఇదే కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా ఇందులోకి వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. మనం ఒక్క కప్పు మినప్పప్పుకి ఒక్క కప్పు బియ్యం పిండి తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా మొత్తం ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఈ పిండిని ఒక్క పది నిమిషాల పాటు పక్కనుంచుకుందాం. ఆలోపు చట్నీ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోయే కొబ్బరి చట్నీ ఈ రెసిపీకి బెస్ట్ కాంబినేషన్. ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి పచ్చి కొబ్బరిని ఒక కప్పు వరకు తీసుకోవాలి. ఇదే కప్పుతో పావు కప్పు వరకు పుట్నాల పప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. పుట్నాల పప్పు లేనట్టయితే పచ్చి శనగపప్పుని కూడా హాఫ్ కప్పు వరకు తీసుకోవచ్చు. పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒకటే పచ్చిమిర్చి చుంచుకొని తీసుకున్నాను. మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసి మెత్తగా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి పోపు పెట్టేసుకొని తీసుకుంటే సరిపోతుంది. పోపు పెట్టుకోవడం అందరికీ తెలిసిందే కాబట్టి విడిగా నేను పోపు పెట్టుకోవడం ఏం చూపించట్లేదు. పిండి కలిపి పెట్టుకున్నాం కదా, పిండి కూడా సెట్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిలోకి ఒక కప్పు వరకు సన్నగా తరుక్కున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి తరుగు, కరివేపాకు, కొత్తిమీరని కూడా సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడ ఉప్పు వేసేసుకొని ఒక్కసారి ఈ పిండి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇంకా వాటర్ కానీ ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఇందులోకి మనం మిక్సీ పట్టేసుకుని తీసుకునేటప్పుడే కొద్దిగా వాటర్ వేసుకొని ఉంటాము. ఆ వాటర్తోనే మంచిగా పిండి కరెక్ట్గా సెట్ అయిపోయి ఉంటుంది.
చూస్తున్నారు కదా, పిండినంతటిని ఈ విధంగా కలిపేసుకొని మనం రెడీగా వేస్తున్నాము అనుకున్న టైంలోనే ఇందులోకి చిటికెడు అంటే చిటికెడు మాత్రమే వంట సోడాని వేసి మొత్తం వంట సోడా పిండినంతా పట్టే విధంగా ఒక్కసారి కలిపేసుకొని తీసుకోవాలి. వంట సోడా వేసుకోకుండా కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా స్టవ్ పైకి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని చేతికి కూడా కొంచెం ఆయిల్ని అప్లై చేసేసుకొని కొంత పిండిని తీసేసుకొని ప్యాన్ పైన చేత్తోనే వేసుకోవాలి. లేదు అనుకుంటే ఒక కవర్ పైన కానీ బటర్ పేపర్ పైన కానీ వేసి నెమ్మదిగా వదిలేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ ఎక్కువగా పట్టదు, తక్కువ ఆయిల్తోనే కాల్చుకోవచ్చు. అప్పుడే కదిల్చకుండా కొద్దిసేపటి తర్వాత టర్న్ చేసుకొని తీసుకోవాలి. ప్యాన్ నుండే కదిల్చుకొని ఆయిల్ మొత్తం దగ్గరికి వచ్చే విధంగా చేసుకోవాలి. ఇదే విధంగా అన్నిటినీ కాల్చుకొని తీసుకోవాలి. వీటిని మనం కాల్చుకుంటే బెటర్, లేదనుకుంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. హెల్తీ రెసిపీ, టేస్టీ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా అదేవిధంగా ఇంకో దాన్ని కూడా ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకొని పిండిని చేత్తోనే పెట్టేసుకొని కాల్చుకోవాలి. అప్పుడే టర్న్ చేయకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా కాల్చుకొని తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని నేను ప్రిపేర్ చేసిన చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను పోపు పెట్టడానికి ఆయిల్లోకి జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, కరివేపాకుని వేసి పోపు పెట్టుకున్నాను. ఖచ్చితంగా ఈ విధంగా రెసిపీని ట్రై చేయండి. చట్నీ కూడా చాలా చాలా బాగుంటుంది. కొబ్బరితో చేసుకున్న చట్నీ, మినప్పప్పు అప్పం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒకటి విరిచి చూపిస్తాను, చూసేయండి. చూస్తుంటేనే ఎంత బాగా కనిపిస్తుందో కదా, లోపల ఆనియన్స్, పచ్చిమిర్చితో.